అస్మద్గురుభ్యో నమః. శ్రీరామచంద్రమూర్తి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు హనుమాన్ జయంతి. ఈ సంవత్సరంలో గురువారం నాడు వచ్చింది. అత్యంత పవిత్రమైన పండుగలలో హనుమాన్ జయంతి ఒకటి. ఇంతకు ముందు మనం హనుమాన్ జయంతి పేరుట చైత్ర మాసంలో పౌర్ణమి రోజున హనుమంతుని యొక్క విజయోత్సవ వేడుక జరుపుకున్నాం. అది హనుమాన్ జయంతి కాదు, హనుమాన్ జయంతి ఇవాళ వైశాఖ మాసంలో వచ్చేది. సరే, ఆంజనేయ స్వామి అంటేనే సీతమ్మ వారి యొక్క కష్టాన్నే తీసేసిన వాడు. మన కష్టం ఎంతసేపు ఆయనకి? కాకపోతే మనకు కావాల్సిందల్లా శ్రద్ధ, భక్తి, విశ్వాసాలతో ఆయన్ని ప్రార్థించడమే. కాబట్టి ఎన్ని కష్టాలున్నా సరే హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామిని కనుక పూటి పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. మరి ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలి, ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా చక్కగా శుభ్రపరచుకుని వాకిట్లో ముగ్గు వేసుకుని పసుపు నీళ్లు జల్లుకుని పూజ ప్రారంభం చేసుకోవాలి. ఇంట్లో ఆంజనేయ స్వామిని ఖచ్చితంగా పూజించాలి. ఈ రోజు విశేషం ఏంటంటే హనుమాన్ జయంతి రోజున మొదలుపెట్టే మీరు ఏదైనా ఒక సుందరకాండ పారాయణ కానీ, సంక్షిప్త రామాయణం కానీ, లేకపోతే హనుమాన్ సంకల్పం తీసుకుని ప్రతిరోజు పదకొండు సార్లు చొప్పున హనుమాన్ చాలీసా కానీ ఈ రోజు మొదలు పెట్టుకుని చేసుకున్నట్లయితే మీకు ఎలాంటి కష్టమైనా సరే, అంటే జాతకంలో ఉన్నటువంటి దురదృష్టం కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఆంజనేయ స్వామికి సింధూరపు రంగు అంటే ఇష్టం కాబట్టి హనుమాన్ జయంతి రోజున వీలైతే సింధూరం రంగు వస్త్రాలను ధరించి ఆ మీరు పూజ చేసుకోండి. సింధూరం రంగు అంటే ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది కాబట్టి ఇలాంటి వాళ్ళకి డబ్బు పరంగా ఆర్థిక పరమైనటువంటి ఏ లోటుపాట్లు ఉండవు, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఖచ్చితంగా ఆడవారు కూడా ఈ సింధూరాన్ని పాపిట్లో పెట్టుకోండి, అది చాలా మంచిది. కాళ్ళకి పసుపు రాసుకోవడం, గుమ్మానికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టడం, ఆంజనేయ స్వామిని పూలతో అలంకరించుకోండి. ముందర పటానికి ఎరుపు రంగు పుష్పాలు ఉంటే ఎరుపు రంగు పుష్పాలతో ఆంజనేయ స్వామిని పూజిస్తే సంవత్సరం అంతా ధనధాన్యాలకు కొరత లేకుండా ఉంటుంది. అలాగే నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ, కుటుంబంలో కనుక కలహాలు కనుక ఆర్థికపరమైనటువంటి కష్ట నష్టాలు కనుక ఉంటే కొబ్బరి నూనెతో కానీ ఒక దీపం వెలిగించకండి, రెండు దీపాలు పెట్టుకోండి. ఖచ్చితంగా ఒక్కొక్క దాంట్లోనూ రెండేసి ఒత్తుల చొప్పున రెండు దీపాలు పెట్టుకోండి. లేదంటారా మీరు మూడు ఒత్తులతో ఒక దీపాన్ని వెలిగించినా పర్వాలేదు, ఐదు ఒత్తులు వేసుకున్నా పర్వాలేదు, తొమ్మిది ఒత్తులతో దీపారాధన అయితే అఖండమైనటువంటి ఫలితం అన్నమాట. అంటే ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలన్నా, లేకపోతే ఈ ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అన్న అన్ని రకాలైనటువంటి సమస్యలకి తొమ్మిది ఒత్తుల దీపారాధన చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. తమలపాకులతో స్వామిని పూజ చేయాలి, సింధూరంతో స్వామిని పూజ చేయాలి. అలా గనక చేసినట్లయితే మన జన్మధన్యమైపోయినట్లే. అలాగే ఒక్కొక్క తమలపాకు మీద జై శ్రీరామనో శ్రీరామ అనో అలా రాసి చక్కగా పూజ గదిలో పెట్టుకోండి. మీ పూజ అంతా అయిపోయాక ఈ తమలపాకులను మీరు ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలకి ఏ బీరువా అయితే వాడతారో ఆ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మరి ఆ ఈ రోజున హనుమాన్ చాలీసా ఖచ్చితంగా చదవండి. కనీసం ఐదు సార్లు చదవండి. మీరు హనుమాన్ సంకల్పం తీసుకోకపోయినా కనీసం ఐదు సార్లు చదవండి. ఐదు సార్లు చదివితే కనుక మీకు చాలా మంచి ఫలితం వస్తుంది. గజకేసరి యోగంతో వస్తోంది ఈసారి హనుమాన్ చాలీసా. హనుమాన్ జయంతి గజకేసరి యోగంతో వస్తోంది. పైగా గురువారం లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతిపాత్రమైనటువంటిది. ఇటువంటి రోజున మీరు హనుమాన్ చాలీసాను ఐదు సార్లు చదివి, లేకపోతే కనీసం ఒక్కసారైనా చదివి ఓం రామదూతాయ నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, లేకపోతే హం హనుమతే నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, అంటే జీవితంలో సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయి. హనుమాన్ జయంతి రోజున లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైన రోజు అని చెప్పుకున్నాం కదా. వీలైతే పాలు పొంగించండి. ఇంట్లో కనుక పాలు పొంగిస్తే ఆ రోజు లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వీలైతే పాయసం నైవేద్యంగా పెట్టండి. హనుమాన్ చాలీసా చదివాక ఆంజనేయ స్వామికి అప్పాలంటే ఇష్టం. నేతితో వేయించిన అప్పాలు కనుక ఆంజనేయ స్వామికి ఒక దండలాగా చేసి ఆ పటానికి మీరు వేశారంటే ఎటువంటి కష్ట నష్టాలు ఉన్న ఆ గ్రహ దోషాలతో సైతం అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అలాగే ఆంజనేయ స్వామి యొక్క ఆలయానికి వెళ్ళండి ఆ రోజు తప్పనిసరిగా. ఆంజనేయ స్వామి యొక్క ఆలయంలో కనీసం ఐదు ప్రదక్షిణాలన్నా చేయండి. మీరు ఆలయానికి వెళ్ళేటప్పుడు ఇరవై ఒక్క తమలపాకులు, అలాగే ఎరుపు రంగు పుష్పాలు ఇవి తీసుకుని వెళ్ళి వీలైతే తమలపాకుల మాలని ఆంజనేయ స్వామికి సమర్పించండి. అక్కడ ఒక చిన్న దీపారాధన వెలిగించండి. మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని చెప్పి వేద పండితులే చెప్తూ ఉన్నారు. మరి హనుమాన్ జయంతి రోజున మీరు హనుమంతునికి ఆకు పూజ చేయించుకుంటారో, సింధూరంతో పూజ చేయించుకుంటారో, అభిషేకం చేయించుకుంటారో చేయించుకోండి. ఎందుకంటే స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది అన్నమాట. ఆంజనేయ స్వామికి దండం పెట్టుకునేటప్పుడు అప్పుడు కొన్ని కొన్ని చూడండి, దేవాలయాల్లో బయటే పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. చాలా మంది ఆడవాళ్ళు ఏంటి అందరూ కూడా ముట్టుకుని మరీ దండం పెడతారు. ఎందుకు ముట్టుకోకుండానే దండం పెట్టండి. సాధ్యమైనంత వరకు ఆడవాళ్ళు ఆంజనేయ స్వామిని ముట్టుకోకుండా దూరం నుంచి దండం పెట్టండి. చిన్నపిల్లలకి, పదేళ్ల లోపు పిల్లలకైతే ఎటువంటి దోషము అయితే ఏమీ లేదు. ఈ రోజున వీలైతే హనుమత్ బడబాలన స్తోత్రాన్ని ఎవరైతే పండితుల దగ్గర నుంచి మీరు చెప్పించుకుని కనుక చదివినట్లయితే భూత ప్రేత పిశాచాల నుంచి రక్షింపబడతారు. బ్లాక్ మ్యాజిక్ అని, నరదృష్టి అని, మీ మీద చెడు చేయించడం అని రకరకాలుగా ఉంటాయి కదా. బ్లాక్ మ్యాజిక్ తో చేసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ పోతాయి అన్నమాట. నేను మీకు ప్రతిసారి చెప్తూనే ఉంటాను, అమావాస్య, పౌర్ణమి, పండుగ దినాలలో సాయంకాలం పూట కనుక రెండు దీపాలు వెలిగించుకుని మన గుమ్మంలో కనుక పెట్టుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటాను. ఈ ఈ రోజున ఉపవాసం మాత్రం ఎవరు ఉండకూడదు. హనుమాన్ జయంతి పూజ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు ఉపవాసం ఉండకూడదు. కనీసం ఒక పూటైనా భోజనం చేయాలి. రెండో పూట పలహారం తీసుకోవాలి తప్పితే, లేకపోతే పాలు పళ్ళు తీసుకోవాలి తప్పితే ఉపవాసం ఎవరు ఉండకూడదు. ఆంజనేయ స్వామి యొక్క ఈ పూజ తర్వాతలో మీకు అప్పాలు నైవేద్యంగా పెట్టమని చెప్పాను కదా. అప్పాలు నైవేద్యంగా పెట్టండి. ఐదు అరటి పళ్ళు నైవేద్యంగా పెట్టండి. అరటి పళ్ళు మాత్రం కంపల్సరీ. ఎందుకంటే అరటి పళ్ళు కదలి ఫలాలు అంటే స్వామివారికి చాలా ఇష్టం. అలాగే హనుమాన్ జయంతి రోజున నూనె అయితే కొనకండి, కానీ చీపురు కొంటే మాత్రం చాలా శుభప్రదం. ఈ రోజు మీరు కనుక చీపుర్లు కొని దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి దానం చేయండి. చేస్తే కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో మంచి జీవితాన్ని గడుపుతారనమాట. అలాగే ఈ రోజున ఏ దానాలైతే చేస్తారో ఆ దానాల వల్ల మీకు అనంతమైనటువంటి స్వర్గలోక ప్రాప్తి, ధనధాన్య సమృద్ధి, ఆయురారోగ్యైశ్వర్యాలు అన్నీ కలుగుతాయి. వీలైనంత వరకు అన్నదానము, వస్త్రదానము, మజ్జిగ దానము, మీ ఇష్టం ఏ దానం చేయాలనుకుంటే ఆ దానం పేద సాధలకు బేదలకు దానం చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.